పెడన పట్టణంలో ఉన్న మార్కెట్ యార్డులో గురువారం రెవెన్యూ దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెడన నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. నియోజకవర్గంలో రెవెన్యూ కార్యాలయానికి వచ్చే ప్రజల్ని ఇబ్బందులు పెట్టకుండా వారికి వివిధ రకాలుగా చెందిన సర్టిఫికెట్లు పనుల్ని వేగవంతం చేసి ప్రజలను మంచిగా చూడాలని, గౌరవించాలని అధికారులకు సూచించారు. కార్యక్రమంలో వివిధ శాఖలకు చెందిన ప్రజా ప్రతినిధులు, రెవెన్యూ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
టీడీపీలోనే పితామహుడు ఆయన, అందరి వారు, అందరు మంచి మనసున్నవారు. అలాగే ఈ రోజు ఆయన్ని గుర్తు తెచ్చుకోవడం కూడా మనందరికన్నా శుభదినం అనుకోవాలి రెవెన్యూ రోజున. అలాగే ఇక్కడ వేదిక మీద ఆసినటువంటి.
బయటికి పబ్లిక్ మీటింగ్ కి మా రెవెన్యూ డే సందర్భంగా బయటికి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ టైం ఇది మేము మర్చిపోలేని విషయం. ఇది మాకు కొత్త గవర్నమెంట్ లో ఆయన ఈ అనుకోకుండా ఈ చేయమని చెప్పడం, రెవెన్యూ డే చేయమని చెప్పడం, దానికి ఆయన ఆయన పిలవడం, ఆయన అటెండ్ అవ్వడం. యాక్చువల్గా సార్ బిజీగా ఉన్నారు, చాలా బిజీగా ఉన్నారు. అయినా సార్ మీరు వేరే పెట్టుకోండి పర్వాలేదంటే, కాదు సార్ మీరు మీరే రావాలి, మీ ద్వారా చేస్తేనే మాకు అది ఆనందంగా ఉంటదని చెప్తే, సరే మీరు మార్నింగ్ టైంలో చూడండి అన్నారు. ఈ తక్కువ సమయం.
మీకు ఇతర పార్టీలకు సంబంధించి కొంత ఐకమత్యాలు ఉండొచ్చు, కొంత సంబంధాలు ఉండొచ్చు, మాకన్నా వాళ్ళ వాళ్ళతో రిలేషన్స్ ఉండొచ్చు కొంతమందికి. వాటిని దయచేసి ఇప్పటికైనా పక్కన పెట్టేయండి. మీరు మేము కలిసి ఉంటాం. ఎందుకంటే మన కార్యాలయంలోనే మన శాసనసభ్యులు ఓడిపోవాలని చెప్పి మరి పందాలు కాసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ గురించి నేను ప్రత్యేకంగా చెప్పను. ఎందుకంటే మీరు ముఖ్యంగా ఉద్యోగస్తుల సహకారం ఉండబట్టే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందని గుర్తించినటువంటి వాళ్ళం మేము.
బాధ్యత మీరు చక్కగా తీసుకుని ప్రతి ఒక్కరికి కూడా మీరు ఇమీడియట్ గా వాటికి సొల్యూషన్ ఇచ్చి వాటన్నిటిని కూడా పరిష్కరిస్తే మరి రైతులందరూ కూడా ప్రజలందరూ కూడా సంతోషంగా వాళ్ళందరూ కూడా ఉంటారని చెప్పి మీ అందరికి తెలియజేస్తా ఉంటారు. మీ అందరూ కూడా అనేక రకాలైనటువంటి డిపార్ట్మెంట్లో కూడా మీ అందరికీ కూడా అనేక రకాలైనటువంటి సమస్యలు ఉండొచ్చు. గతంలో లాగా గత ప్రభుత్వంలో మీరు ఏ విధంగా ఇబ్బంది పడ్డారో మా అందరికీ తెలుసు. ఇందాక పెద్దలు చెప్పినట్టుగా వాళ్ళ ఇష్టానుసారంగా రాజ్యాంగ బద్ధానికి విరుద్ధంగా రూల్స్ ను వైలేట్ చేసి మీ అందరినీ కూడా ప్రలోభాలు పెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా వాళ్ళు అనేక రకాలుగా మిమ్మల్ని భయభ్రాంతులు గురి చేసి మీరు ఏదైనా ప్రశ్నిస్తే మీ మీద కేసులు పెట్టి రకరకాల ఇబ్బందులు పెట్టారు. తెలుగుదేశం పార్టీ హయాంలో కానివ్వండి, ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పాటైందో అందులో భాగంగా ఎప్పుడూ కూడా రాజ్యాంగబద్ధంగానే పాలన నడుస్తా ఉంటదని చెప్పేసి అధికారులకు ఎప్పుడూ కూడా మేమందరం కూడా అండగా నిలుస్తామని చెప్పేసి తప్పకుండా మీ యొక్క సహాయ సహకారాలు మా అందరికీ ఉండాలి, ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటూ ఒక చక్కటి పాలన అందించే విధంగా మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పి.